హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు పద్దెనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
వర్షాకాలం వచ్చిందంటే చాలు సిక్కోలు రహదారులు చెరువులను తలపిస్తూ ఉంటాయి. గ్రామీణ రోడ్లపైనే నీళ్లు నిలిచిపోతూ ఉంటాయి. రహదారులపై ప్రయాణం జనానికి నరకప్రాయంగా మారుతుంది. అధికారుల నిర్లక్ష్యంతో రోడ్లు మరింత దారుణంగా తయారవుతున్నాయి.
Srikakulam జిల్లాలో రహదారులు అధ్వాన్నంగా మారాయి. ఎక్కడికక్కడే గుంతలు ఏర్పడ్డాయి. పైకి రాళ్లు తేలాయి. ప్రయాణికుల రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నిధుల లేమితో మరమ్మతు పనులు ఎక్కడికక్కడే పడకేశాయి. ప్రజాప్రతినిధులు ఉన్న నియోజకవర్గాల్లోనూ రహదారులు నరకాన్ని తలపిస్తున్నాయి. చాలా చోట్ల రాళ్లు తేలి ఉండడంతో నడవడానికి కూడా కష్టంగా మారుతుందంటున్నారు ప్రయాణికులు. రహదారులు బాగాలేకపోవడంతో ఇతర ప్రాంతాలకు వెళ్లలేకపోతున్నారు. మండల కేంద్రాలతో కనెక్టివిటీ ఉన్న అన్ని రోడ్ల పరిస్థితి ఇలాగే ఉంది. హిరమండలం, కొత్తూరు, భామిని మండలాలకు వెళ్లాలంటే గంటల సమయం వృధా అవుతోందంటున్నారు. Srikakulam గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు గోతులమయంగా మారాయి. ఆమదాల వలస, పాలకొండలో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. గ్రామీణ రహదారులపై ప్రయాణం అంటేనే ప్రజలు హడలిపోతున్నారు. వర్షం కురిస్తే చాలు నరకయాతన అనుభవిస్తున్నారు. గత ప్రభుత్వంలో కనీస స్థాయిలో మరమ్మతులు లేవు. జిల్లాలో ఎక్కడ చూసినా రహదారులపై రాళ్లు తేలి గుంతలు దర్శనమిస్తున్నాయి. గోతుల్లో వర్షపు నీరు నిలిచి ప్రయాణికుల సహనానికి పరీక్ష పెడుతున్నాయి. చాలా చోట్ల ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. Srikakulam జిల్లాలో జాతీయ రహదారులు మినహా ఏ రోడ్లు కూడా వాహనాలు నడపలేని పరిస్థితి ఉందంటున్నారు. తక్షణం ప్రభుత్వం స్పందించి రహదారులను ఆధునీకరించాలని కోరుతున్నారు జిల్లావాసులు.